హాయ్ అండి, welcome to our channel. ఇవాళ పిల్లలు ఎదుగుదలకి కావాల్సిన ప్రోటీన్ రిచ్ Milkshake ఒకటి చేసుకుందాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఇలా గుల్లశనగపప్పు రెండు స్పూన్లు వేసుకోవాలి. అదేనండి పుట్నాల పప్పు అంటారు కదా. ఇప్పుడు దాన్ని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలో ఒక అరటిపండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది నేను ఇద్దరికి సరిపడా చేస్తున్నాను. సో ఇద్దరికంటే ఒక అరటిపండు సరిపోతుంది. ఇప్పుడు దానిలో ఆరేడు డేట్స్ వేసుకోవాలి, గింజలు తీసేసుకుని. అలాగే ఒక పది బాదం పప్పులు వేసుకోవాలి. అలాగే ఒక పది జీడిపప్పులు వేసుకోవాలి. పంచదార బెల్లానికి బదులు హనీ వేసుకుంటున్నాను, మీకు నచ్చితే అవే వేసుకోవచ్చు. ఇప్పుడు దానిలో కాచి చల్లార్చిన ఒక గ్లాస్ పాలు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా ఇది ఒక గ్లాస్ పట్టించామంటే పిల్లలకి చాలా స్ట్రాంగ్గా అవుతారు, ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇలా గ్లాసులో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చితే పైన డ్రై ఫ్రూట్స్, హార్లిక్స్ కూడా యాడ్ చేసుకుని తాగొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి. టాటా.